కేంద్ర మంత్రి bandi sanjay గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం. ఎందుకంటే వాళ్ళదట దేవుళ్ళ పార్టీ అట, హిందుత్వాన్ని కాపాడడానికి ఉన్న పార్టీయే bjp party అట. అసలు ఆయన మాట్లాడడానికి ఏం అసలు ఏమన్నా తెలివుండి మాట్లాడుతున్నాడా లేదా నాకు అర్థమైతలేదు. హిందుత్వం కోసం పుట్టిన పార్టీ bjp పార్టీయా? హిందుత్వం గురి హిందుత్వం ఇలా అంటే వీళ్ళు పార్టీ పెట్టినాక పుట్టిందా హిందుత్వం? నాకు అర్థం కాదు. ఎంతో మంది మన దేశాన్ని పాలిద్దామని ఇక్కడ పరిపాలిద్దామని వస్తే ఇక్కడ ఎంతో మంది ట్రై చేసిండ్రు. వేరే వేరే కంట్రీస్ మీద ముస్లిమ్స్ వెళ్ళి అక్కడ దండయాత్ర చేస్తే అన్ని అన్ని కంట్రీస్ కూడా ఇస్లామిక్గా మారినాయి. మారని ఏకైక దేశం ఏదైనా ఉందంటే అది మన భారతదేశమే. ఎంతో మంది వచ్చి ఇక్కడ మన దేశాన్ని మార్చాలి అని చెప్పేసి ఎంత ట్రై చేసినా కూడా మన హిందువులు అట్లనే ఉండిపోయినరు. వాళ్ళ ప్రాణాలైనా త్యాగం చేసిండ్రు కానీ ఎక్కడ కూడా వాళ్ళ మతం మార్చుకోవడానికి వాళ్ళు అంగీకరించలే. బలవంతంగా మతం మార్చిన విషయాలు అది వేరేది, కానీ హిందుత్వం మాత్రం వీళ్ళు పార్టీ పుట్టక ముందు, నేను నా తాత ముత్తాతలు పుట్టక ముందు నుంచి హిందుత్వం అని ఉన్నది. హిందుత్వానికి ప్రత్యేకంగా ఒక పార్టీ అనేది అవసరం లేదు. దేవుళ్ళకి ఏ పార్టీ జెండా కప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ దేవుళ్ళకి, హిందుత్వానికి, సనాతన ధర్మానికి పార్టీ కండువలు అవసరం లేదు, పార్టీలు అవసరం లేదు. దేవుడికి భక్తి ఉంటే సరిపోతుంది. సనాతన ధర్మం ఇప్పుడు ఇవాళ పుట్టింది కాదు, నిన్న పుట్టింది కాదు, లేకపోతే bandi sanjay పుట్టినప్పుడుది కాదు. ఇలా పార్టీ వచ్చి కాపాడుతుందా? ఇలా పార్టీ వచ్చి సనాతన ధర్మం గురించి కాపాడుతుందా? భారతదేశం నుంచి ఎంత ఎంత బీఫ్ బయటికి వెళ్తుందో తెలుసా? సెకండ్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్ ఎట్లా వెళ్తుంది మరి భారతదేశం నుంచి వెళ్ళి? సనాతన ధర్మం గురించి మాట్లాడే వీళ్ళు ఎందుకు మరి అడ్డుకోలేకపోతున్నారు? కేంద్రంలో ఉన్నది వీళ్ళే కదా, రెండో స్థాయిలో ఎట్లుంది? మళ్ళీ మాట్లాడుతున్నారు వీళ్ళు హిందుత్వం గురించి మాట్లాడతారు. వీళ్ళ హిందుత్వం గురించి మాట్లాడేది వీ వీళ్ళు అసలు ఎట్లా మత రాజకీయాలు సృష్టిస్తారు? ఈ ఇన్ని అంటే ఈ పదకొండు సంవత్సరాల నుంచి వెళ్ళి వీళ్ళు మతం మతం మతం, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అని చెప్పేసి మతాలను ఇట్లా విభజించి మాట్లాడుతున్నారు. వీళ్ళు వీళ్ళకి ముస్లింలు ఓట్లు వేయలేదా? వీళ్ళ దాంట్లో ముస్లింలు లేరా? ముస్లింలు అంటే అంత తక్కువనా? నేను ఒక హిందువుని, నేను పక్క హిందువుని, నేను నేను ఎంత ఎన్ని ఎన్ని పూజలు చేస్తాను, ఏం చేస్తాననేది నాతో ఉన్న నా తోటి సన్నిహితులకు తెలుస్తుంది నేను ఏందనేది. కానీ ఇట్లా ఏ రోజు మా ఏ రోజు కూడా నేను పరాయి మతాన్ని అది తప్పు, అది వేస్ట్, వాళ్ళు దొంగలని నేను ఎప్పుడు మాట్లాడలే. వాళ్ళ పద్ధతులు వాళ్ళు వాళ్ళని కూడా మనం గౌరవించాలి. మనది ఒక సెక్యులర్ కంట్రీ, అన్ని మతాలను మనం గౌరవించాలి. అట్లాంటిది పోయి నువ్వు ఒక కేంద్ర మంత్రి ఉండి నువ్వు ఎవరిని తక్కువ చేసి మాట్లాడుతున్నావు? ఎంత మత రాజకీయాలు ఇక్కడ సృష్టిస్తాను మీరు? ఏ ఏం చేద్దామని మతం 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 హిందుత్వం హిందుత్వం అని ఏం చేద్దామని ఇదంతా? ఒక్కసారి వినండి ఆయన ఏం మాట్లాడిండు ఒకసారి.
మేము దేవుణ్ణి నమ్ముకుంటే మా దేవుళ్ళ పార్టీ.
అది దేవుళ్ళ పార్టీ. ఎన్నికలు ఉన్నా లేకున్నా ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ బతికేంది? మీ బతికేది బిచ్చ బతుకు మీది. ఎన్నికలు వస్తున్నాయంటే సరే, ముస్లింలు వాళ్ళ ఆచార వ్యవహారం ప్రకారం వాళ్ళు టోపీ పెట్టుకొని వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తారు. మీరేం చేస్తారు? బిచ్చపోళ్ళకి పోయి టోపీలు పెట్టుకొని నమాజ్ చేస్తారు మీరు ఓట్ల కోసం. ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు, నటించడు జీవించేది మీరు. మేము దేవుణ్ణి నమ్ముకున్నామా?
దేవుని నమ్ముకున్న పార్టీ సనాతన ధర్మాన్ని కాపాడే పార్టీయా? చాలామంది ఇక్కడ వ్యూవర్స్ కూడా చెప్తున్నా నేను, మీరు దేవుని నమ్ముకుంటే దేవుణ్ణి మాత్రమే నమ్ముకోండి, పార్టీలను నమ్ముకోండి. పార్టీల త్రూ హిందుత్వాన్ని కాపాడుకు కాపాడుతాం అనుకునేది మాత్రం అది చాలా ఏంటంటే దానికన్నా ఇంకా బుద్ధిహీనమైన పని ఇంకొకటి ఉండదు. దేవుని నమ్ముకున్న పార్టీ అంటే దేవుణ్ణి నమ్ముకున్న పార్టీ ఏంది నాకు అర్థం కాదు. దేవుని నమ్ముకుంటే నువ్వు కాషాయం కప్పుకొని దేవుని ప్రవచనాలు చెప్పు, దేవుని గొప్పతనం చెప్పు, పార్టీ పెట్టాల్సిన అవసరం ఏమున్నది? దేవుని పేరు చెప్పుకొని నువ్వు మతాలని మత కల్లోలను సృష్టిస్తున్నావు ఇక్కడ. ఈరోజు నీకు అంత సనాతన ధర్మం మీద అంత ఇది ఉంటే, దేవుడు అంత అంత భక్తు ఉంటే నువ్వు కాషాయం కప్పుకొని హిమాలయస్ పోయి దేవుని స్మరించుకుంటూ అక్కడ కూర్చోండి మీరు. అంతేగాని ప్రజల మధ్యలో చిచ్చు పెట్టి మాత్రం మీరు అది చేయకండి. ఈ ఇప్పుడున్న పరిస్థితులలో ఈ మధ్య కాలంలో హిందూ ముస్లిం గొడవలు ఎన్ని అవుతున్నాయి అంటే అన్ని అవుతున్నాయి, కేవలం ఈ పార్టీ వల్లనే, ఈ bjp పార్టీ వల్లనే.